Welcome to our channel. శుక్రదశతో ఈ రాశుల వారి జాతకాలే మారిపోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రునికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శుక్రుడు శుభగ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడో, ఏ నక్షత్రంలో ఉన్నాడో అనే దానిపై అతని ప్రభావం ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శుభగ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడో, ఏ నక్షత్రంలో ఉన్నాడో అనే దానిపై అతని ప్రభావం ఆధారపడి ఉంటుంది. శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభం, తులారాశిలో బలమైనటువంటి స్థితిలో ఉంటాడు. శుక్రుడు మీనం రాశిలో బలమైన స్థితిలో ఉంటాడు. శుక్రుడు మేషం, వృశ్చిక రాశిలో బలహీనంగా ఉంటాడు. శుక్రుడు తిరోగమనం వల్ల కొంతమంది జీవితంలో శుక్రదశ ప్రారంభమవుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఉపయోగంగా ఉంటుంది. శుక్రదశ వల్ల ఉపయోగం పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారు శుక్రదశ ప్రభావం మీనరాశి వారిపై పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. ఆర్థిక లాభం కూడా కుదిరిపడుతుంది. ధనుసు రాశి వారికి శుక్రుడు పురోగతి వలన ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారు మెరుగైన ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. అయితే ఈ రాశి వారు వివాహ విషయంలో జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. తులారాశి వారు శుక్రుడు వక్రగమనం కారణంగా తులారాశి వారు ఉపయోగంగా ఉంటుంది. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. కుంభరాశి వారికి శుక్రదశ అనుగ్రహం అద్భుతంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఆదాయం కూడా పెరుగుతుంది. మేషరాశి వారికి కూడా శుక్రుని ప్రభావం కనిపించుతుంది. విద్యార్థులకు విదేశీయానం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుతారు. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.